కామెంట్ పెట్టావు కదా, తేగలు పీక్కున్న పని ఏమైంది? కానీ పని అయిపోకముందు ఏ పనికి వెళ్ళము మేము. పని మొత్తం ఇమ్మర్ చేసేసి మనకి పని అంటూ లేదు అనుకున్నాం అనుకో, అప్పుడు సరదాగా అలా తేగల కంటే ఎటు అంటే అటు వెళ్తుంటాం. పని అనేది ఇమ్మర్స్ చేసి మొత్తం క్లియర్ అయిపోవాలి. ఆ కట్లు కొట్టే పని చెప్తున్నా, ఆ కట్లు కొట్టే పని కంపల్సరీ ఇమ్మర్స్ అయిపోవాలి. అది అయిపోయినాక ఎటు వెళ్ళేవాళ్ళు అటు సార్ తిరుగుతూ ఉంటారు. ఏంటి పని అక్కడ పెట్టుకొని వీడియోలు తీసుకుంటాం మాత్రం కాదు, పని అయిపోవాలి. ఒక్క టైంలో ఈ వీడియోలు తీస్తా కూడా ఉండదు, ఎందుకంటే వర్క్ ఎక్కువ ఉండిద్ది, బళ్ళు వస్తూ ఉంటే కోసి పంపుతూ ఉండాలి. ఆ కట్లు పంపిపోనుకో ఓనర్ అరుస్తాడు. ఎందుకంటే ఆ కట్లు టైంకి కోసి పంపించాలి, పని ఆగకూడదు. ఏంటంటే టైం పాస్ అయిపోయినప్పుడు ఓ టైం పాస్గా అట్లా వీడియోలు చేసుకుంటూ మన ఫ్రెండ్స్, అంతకుమించి ఏం లేదు. కాకపోతే ఏంటంటే భోజనానికి లేపుతాను చూడు, అప్పుడు కత్తి సరదా సరదా మాట్లాడుకుంటూ ఏంటి 10 మంది ఒక 20 మంది ఉంటాం, 20 మంది 20 రకాలుగా ఉంటాము, కామెడీగా మాట్లాడుకుంటూ సరదాగా కాలక్షేపం చేస్తుంటాం. అంతేగాని ఏం లేదు ఇక్కడ. ముందు పని ఇంపార్టెంట్, పని అయిపోయినాకే సరదాగా అలా, అంతేగాని పని వదిలేసి వీడియోలు తీసుకుంటూ అలా లేదు. ముందు పని క్లియర్ అయిపోవాలి, మనం ఖాళీగా ఉన్న టైంలో వీడియోలు తీసుకుంటాం. అంతేగాని పని ఎక్కడ పెట్టి వీడియోలు చేసేది అంత ఇది కాదు, మన రేంజ్ కాదు. చెప్తున్నా ఫ్రెండ్స్, ఇది మాత్రం వాస్తవం. అన్నా నువ్వు అడిగావు కాబట్టి చెప్తాను. తేగలు అయిపోయినాక ఏం చేస్తున్నారు అని ముందు పని, తర్వాత ఏది అది. ఇంకా అంతకు మించి ఏం లేదు. నేను చెప్పేది ఏం లేదు, నువ్వు వినేది ఏం లేదు ఫ్రెండ్స్. Okay, bye.